గలతీ రెండు ఇరవై. నేను క్రీస్తుతో కూడా నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని యందలి విశ్వాసం వలన జీవించుచున్నాను. ప్రభు సాయం కొరకై ప్రార్థనలో ప్రవేశిద్దామండి. ప్రేమగల మా పరలోకపు తండ్రి, Yesu క్రీస్తు ప్రభువారి నమ్మదగిన అతి పరిశుద్ధమైన నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు నీ మందిరపు గుమ్మముల గుండా బేతనీయలో ప్రవేశించి రావటానికి నాకు మాకు మీరు అనుగ్రహించిన ఈ ధన్యకరమైన ధారాళమైన ప్రవేశాన్ని బట్టి మా తలలు వంచి ఆరాధిస్తూ ఉన్నాం. ఎడతెగక నిలుచున్నట్టు నీ కృపా వాత్సల్యత అనుదినము మా పక్షముగా నూతనంగా పుట్టుచున్న కారణాన నేను మేము నశించక నిర్మూలము కాక సజీవుల భూమి మీద నిలబడి సజీవుల దేశములో ప్రవేశపెట్టబడి సజీవుల లెక్కలో లెక్కించబడి సజీవుడైన నిన్ను సజీవమైన వాక్యము చేత ఆరాధించగలిగినట్లుగా అనుగ్రహించిన ఈ మంచి తరుణాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. నేను మేము మొదట నిన్ను ప్రేమించలేదు, అయితే మీరే మమ్మల్ని మొదట ప్రేమించి మా పాపములకు ప్రాయశ్చిత్తార్థమైన బలిగా నీ కుమారుడు మా ప్రభువైన Yesu క్రీస్తు వారిని అనుగ్రహించి క్రియాపూర్వకమైన మీ ప్రేమను మా పక్షంగా రుజువుపరిచినందుకై మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మా ప్రభు యొక్క శిలువ ద్వారా మీరు ఇచ్చిన విడుదలను బట్టి స్తోత్రములు. శిలువ రక్తము ద్వారా అనుగ్రహించిన విమోచనము అనగా మా అపరాధములకు పాపములకు మీరు కలగజేసిన క్షమాపణ కొరకై మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. విమోచించబడిన నీ ప్రజలంగా నీ మందిర ఆవరణంలో చేరి ఆత్మతో సత్యముతో ఆరాధించగలిగినట్లుగా మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన తరుణాన్ని బట్టి స్తోత్రములు. బేతనియాను బట్టి, స్థానిక సంఘము పరిశుద్ధులను బట్టి, దేవుని దాసులు బాధులైన వారు పరిశుద్ధులందరి కొరకై మరొకసారి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇప్పటికే మీరు సమకూర్చిన నీ ప్రజల కొరకు వందనాలు. రావాల్సిన వారిని కూడా క్షేమంగా మా మధ్యకి తీసుకురండి. మేమందరము ఏకముగా కూడి మీ నామమును గొప్ప చేయటానికి మా సమయాన్ని ఎంతో దీవెనకరంగా చేయమని మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఆరాధన కొరకై నీ మాట అనుగ్రహించుము. తద్వారా మా హృదయాలను మీరే నూతనపరచుము. మీ ఆత్మ ద్వారా ఒక నూతనమైన విధానంలో నిన్ను గురించిన ప్రత్యక్షతను అనుసరించి ఆరాధించలాగున సహాయం చేయము. ఆ యొక్క దాసులను మరొకసారి నీ కృపను ఆధారం చేసుకునొచ్చు, నీ పాదం చెంత పడవేసుకునొచ్చు ఉండగా మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపాసత్యలను బట్టి మీ నామమునికి మహిమను ఆరోపిస్తూ మా ప్రార్థన ఆలకించినందుకే స్తుతించి, ఇది మొదలుకొని ఈ కూడిక అంతం వరకు మీరే అధ్యక్షత వహించుము. మా స్తుతుల సింహాసనం మీద మీరే ఆసీనులు కమ్ము. అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చే శక్తి కలిగిన Yesu క్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అపోస్తుడైన పౌలు రాసిన మొదటి నాలుగు పత్రికలకు చాలా ప్రాముఖ్యతను మనము గమనించగలం. పాత క్రొత్త నిబంధనలలో నుంచి విశేషంగా సిలువ వేయబడి ఉన్నాము అన్న గతించిపోయిన సందర్భాన్ని గురించి కేవలము నాలుగు సందర్భాల్లో మాత్రమే ఈ మాట ప్రస్తావించబడినట్టుగా, మరి ముఖ్యంగా క్రొత్త నిబంధనలో రాయబడినట్టుగా మనం గమనిస్తాం. మొదటిసారి రోమాపత్రిక ఆరవ అధ్యాయం ఆరవ వచనములో మన ప్రాచీన పురుషుడు క్రీస్తుతో కూడా సిలువ వేయబడెనని ఎరుగుదుము, బడెను పాస్ట్ టెన్స్, ముగించబడిన కార్యంగా మనం చూస్తాం. సిలువ వేయబడి ఉన్నాము మనం ఆయనతో కూడా అన్నది మొదటిది. రోమా ఆరు ఆరులో మొదటిసారి మనం గమనిస్తాం. ఇక రెండవది ఆయనతో పాటు సిలువ వేయబడి ఉన్నాము అన్నమాట గలతీ రెండు ఇరవైలో నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను పాస్ట్ టెన్స్, అది రెండవసారి రాయబడినట్టుగా చూస్తాం. ఇక మూడవది గలతీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో మనం చూస్తే క్రీస్తు Yesu సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు అనే మాట మనం చూస్తాం. ముగించబడిన కార్యం అది మూడవది. నాలుగవది చివరిది గలతీ పత్రిక ఆరవ అధ్యాయం పద్నాలుగులో చూస్తాము. ఏం మాట్లాడతాడు? నేను లోకమునకును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము, గతించిపోయింది పాస్ట్ టెన్స్. కనుక Yesu క్రీస్తు ప్రభువారి యొక్క సిలువతో ఒక విశ్వాసి ఐక్యపరచబడుట అన్న సందర్భము క్రొత్త నిబంధనల్లో కేవలము నాలుగు సందర్భాల్లోనే మాత్రమే కనబడుతుంది. అది కూడా మొదటి నాలుగు పుస్తకాలు లేదా పత్రికలు, రోమా మొదలుకొని గలతీ వరకు నాలుగు పుస్తకం పత్రిక, అదే గలతీ పత్రిక. కనుక ఈ భాగాల్లో మాత్రమే ఈ మాట కనిపించడాన్ని మనం చూస్తాం. కనుక Yesu క్రీస్తు ప్రభువారితో పాటు సిలువ వేయబడి ఉన్నాను అన్న మాట పౌలు నొక్కి చెప్పడాన్ని మనం గమనిస్తాం. Yesu క్రీస్తు ప్రభువారు సిలువ వేయబడడానికి ప్రధానమైన మరి ప్రేరేపణ గురించి రాస్తూ ఉన్నాడు కింద, నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుడు. కనుక సిలువలో తన కొరకు అప్పగించుకొనిన వానిని ప్రేరేపించినది ఏంటది? ప్రేమ.
కనుక నన్ను ప్రేమించి, కనుక నిన్ను నన్ను ప్రేమించాడని చెప్పడానికి రుజువేంటి అంటే, యేసుక్రీస్తు ప్రభువారు తన్ను తానే శిలువ మీదకెళ్ళి నీ కొరకు నా కొరకు యజ్ఞ బలి పశువుగా చనిపోవడం, అది నీ స్వార్థపూరితమైన కల్వరి ప్రేమ. కనుక యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు అప్పగించబడ్డాడు, తను తాను శిలువకు అప్పగించుకొని చనిపోయినట్టుగా మనం చూస్తాం. కనుక ఆయనను ప్రేరేపించినది లేదా మన కొరకు ఆ శిలువ ద్వారా చూపించినది ప్రేమ, అది చాలా ప్రాముఖ్యం. కనుక ఎలాంటి ప్రేమతో నిన్ను నన్ను ప్రేమించి అప్పగించుకున్నాడు, అది చాలా ప్రాముఖ్యం. కనుక ఆయన ప్రేమలో ఐదు ప్రాముఖ్యమైన అంతస్తులు మనం చూసుకున్న వారమై ఆరాధనలో మనం ప్రవేశించడానికి ప్రయత్నం చేద్దాం. ఏంటి ఈ ప్రేమ? చూడండి, యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం మనకు బాగా పరిచయం ఇది. అయినా ఈ వాక్య భాగాన్ని మనం చదువుదాం. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఏ ప్రేమ? ఎంతో ప్రేమ. అందుకే డిఎల్ మూడీ గారు అన్నారు, God so love the world. So అన్న మాట దగ్గర సాగదీయాలంట. తెలుగులో ఎంతో ప్రేమ అన్నాను అనుకో, ఎంతో ఎంతవరకు సాగదీయగలము? అంతవరకు సాగదీయగలిగితే అంతగా దేవుడు నిన్ను నన్ను ప్రేమించాడని అర్థం. కనుక దేవుడు ఎంతో ప్రేమించాడు. దేన్ని ప్రేమించాడు? లోకమును ప్రేమించాడు. లోకమంటే లోకమంటే మట్టి కాదే, లోకమంటే అది. కనుక లోకమంటే కనబడే చెట్లు, పుట్లు, పుట్టలు, పర్వతాలు, సముద్రాలు, ఆకాశం ఇవి కాదు. లోకమంటే మనుషులు. కనుక లోకమంటే దేవుడు లోకమును ప్రేమించాడంటే లోకములో ఉన్న జనులను దేవుడు ప్రేమించాడు. ఎందుకు ప్రేమించాలి? రెండు ప్రధానమైన కారణాలను దీని యొక్క వాక్యంలో మనం చూస్తాం. ఆదికాండం మొదటి అధ్యాయంలో మనకు బాగా పరిచయము, మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరులను చేయుదము. గమనించాలి అక్కడ. కనుక మనం మనందరము ఎవరి పోలిక, ఎవరి స్వరూపాలు? దైవ స్వరూపాలు. మీరు గమనించాలా, నా పోలిక చొప్పున నా స్వరూపమందు అనే మాటలే చూడండి. మన పోలిక చొప్పున మన స్వరూపమందు, ప్లూరల్, బహువచనం ఉంది. ఇద్దరి మధ్య కూర్చొని సంభాషణ జరుగుతా ఉంది. తండ్రి అయిన దేవుడు కావచ్చు, కుమారుడైన దేవుడు కావచ్చు. కూర్చొని ఏం చేస్తున్నారు? సెటిల్ చేస్తున్నారు మ్యాటర్. వన్ మ్యాన్ ఆర్మీ కాదు ఇది. ఇలాగ ఒక ఏకాభిప్రాయం రావడానికి అంటున్నారు, మన పోలిక చొప్పున మన స్వరూపంలో చేద్దామన్నారు. ఇద్దరు ఏకీభవించారు. వారి స్వరూపాల్లో ఏమొచ్చారు? మనుషులను దేవుడు భూమి మీదకి తీసుకుని వచ్చాడు. కనుక ఆయన స్వరూపాలైన లేదా దైవ స్వరూపాలైన మనుషులు భూమి మీద ఉన్నారు కనుక దేవుడు లోకాన్ని ప్రేమించాడు. అది మొదటిది.
కనుక హృదయం ఇక్కడ ఉంది, మనిషి అక్కడ ఉన్నాడు. ఎక్కడ? పరలోకంలో మనిషి ఉన్నాడు, మనిషి. కానీ తన హృదయం అంతా, మనస్సు అంతా భూమి మీద, మన మీదనే ఉంది. ఎందుకంటే ఆయన పోలికలో, ఆయన స్వరూపాలైన మనం భూమి మీద ఉన్నాం కనుక. అయితే విషాదకరమైన సంఘటన రెండవది ఏంటంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించిన ఎందుకు? మొదటి యోహాను పత్రిక ఐదు పంతొమ్మిదిలో చూస్తాం, మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టుని యందు పడి ఉన్నదనియు ఎరుగుదుమనే మాట మనం చూస్తాం. కనుక లోకములో ఉన్న మనలను బట్టి దేవుడు ప్రేమించాడు మొదటిది. రెండవది, లోకంలో ఉన్న మనం ఎక్కడున్నాం ఇప్పుడు? దుష్టుని యందు పడి ఉన్నాము. దుష్టుడు అంటే అపవాది యొక్క చేతిలో, అపవాది యొక్క బానిసత్వంలో మనం ఉన్నామని అర్థం. మనం అందరం అపవాది యొక్క చేతిలో దాసులుగా, బానిసలుగా ఉన్నాం. అందుకు దేవుడు ఏం చేశాడు? విడిపించే ప్రయత్నం చేయగోరి తను మనలను ప్రేమించిన వానిగా మనం చూస్తాం. కనుక దేవుడు మనలను ప్రేమించాడు, మనం ఆయన స్వరూపాలను ప్రేమించాడు, మనలను ప్రేమించాడు. కారణం మనం అందరము కూడా అపవాదిక చేతుల బానిసలుగా, బందీలుగా, దాసులుగా ఉండడాన్ని దేవుడు చూశాడు. అందుకే విడిపించే ప్రయత్నం చేయడానికి దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు అని చెప్పి ముగించలా. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ప్రేమకు రుజువు ఎప్పుడు కోరుతుంది, గమనించాలి మీరు. లోకాన్ని దేవుడు ప్రేమించాడు ఎలా తెలుసుకోవాలి? నువ్వు లోకాన్ని ప్రేమించావు, రుజువేంటి? అందుకే కింద కాగా తన అద్వితీయ కుమారుని అనుగ్రహించాను. కనుక ప్రేమ ఎప్పుడు రుజువును కోరుకుంటుంది. అందుకే ఫిబ్రవరిలో కూడా లోకంలో చాలా మంది ప్రేమను వ్యక్తపరిచే ఒక దినాన్ని కూడా జరుపుకోవడం చూస్తూ ఉన్నాం. కనుక లోకములో కూడా భౌతిక సంబంధంగా ప్రేమకు రుజువును కోరుకుంటూ ఉండగలిగితే పరలోక సంబంధమైన దేవుడు నిన్ను నన్ను ఎంతో ప్రేమించాడని చెబుతూ ఒట్టి మాటలు చెప్పలా, అది క్రియాపూర్వకమైన ప్రేమతో తన ప్రేమను వ్యక్తపరిచాడు. ఎలా చేశాడు తెలుసా? తన అద్వితీయ కుమారుడు, జనితైక కుమారుడు, ఏకైక కుమారుడు, ఒకే ఒక కుమారుడు, తన తండ్రి రొమ్ము తన రొమ్మున ఆనుకుని ఉన్న వాణ్ణి తీసి నీ కొరకు నా కొరకు ఇవ్వటానికి వెనకంజ వేయలే. ఐదు మంది పిల్లల్లో ఒక పిల్లగాన్ని సేవకి ఇవ్వాలంటేనే మనసు రాదే. ఏమండి, ఒక ఐదు మంది పిల్లల్లో ఒకరిని, ఒకే ఒక కొడుకును లోకంలోని ఎలా పంపించగలడు? ఎలా మనసు వచ్చింది ఆయనకి? అది లోకాన్ని ఎంతో ప్రేమించడం అంటే. కనుక దేవుడు నిన్ను నన్ను అంతటిని చూస్తే వీరందరి కొరకు తన సొంత కుమారుని కూడా పోగొట్టుకోవడానికి ఇష్టపడిన వానిగా మనం చూస్తాం. ఇది దేవుని యొక్క ప్రేమ అంటే. ఇది ఎంతో ప్రేమ. కనుక దేవా నన్ను ప్రేమించి, ఏ పను ఏ ప్రేమతో ప్రేమించావు? ఎంతో ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకునిన దేవుని కుమారుడు. కనుక ఈ దేవుని కుమారుడు ద్వారా బయలుపరచబడిన ఈ ఎంతో ప్రేమను బట్టి దేవుని స్తుతించబద్దులం. రెండవది ఏంటి చూడండి, యోహాను సువార్త పదమూడో అధ్యాయం మొదటి రెండు వచనాలు.
తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చిన Yesu పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను. వారు భోజనము చేయుచుండగా ఆయన అప్పగింపవలెనని సీమోను కుమారుడు ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను. వారిని లోకములోనున్న తన వారిని ప్రేమించి అంతము వరకు ప్రేమించెను. ఇది ఎలాంటి ప్రేమ? అంతము వరకు అని కింద రాశాడు ఫుట్ నోట్లో, సంపూర్ణముగా ప్రేమించెను. కనుక అంతము వరకు పాడుకున్న పాటల చివరిది మూడవ ఆ చరణంలో రెండవ లైన్లో ఉంది ఈ మాట, అంతము వరకు ప్రేమించే విడవక ఎడబాయని ప్రేమ అని రాశాడు. మీరు గమనించాలా, ఈ మాట చెప్పేటప్పుడు దీనికి ఈ మాటను జస్టిఫై చేయడం అంటాం. అంతవరకు ప్రేమించాడు రుజువేంటి? కింద ఉంది చూడండి, రెండవ వచనం ఏమన్నాడు? ఆయన్ను అప్పగింపవలనని సీమోను కుమారుడు ఇస్కరియోతు యూదా తనతో పాటు ఏర్పరచుకున్న పన్నెండు మందిలో ఒకడు ఒకడు ఏం చేయబోతున్నాడు? అప్పగించనై ఉన్నాడు. అప్పగించనై ఉన్నాడని తెలిసిన వెంటనే ఎవరైనా ప్రేమిస్తారండి? మనమే గోతి తవ్వేవారు ఎవరైనా ఉన్నారు అంటే దగ్గర దగ్గరికే రానియము, దూరంగా పెడతాము, ఏమాత్రము ప్రేమించమే. ఇప్పుడు నెక్స్ట్ అప్పగించబోతున్నాడని తెలిసినా ప్రేమించే ఈ ప్రేమ లోకంలో కనిపిస్తుందా? కనబడదు. అందుకే అంటాడు ఈ ప్రేమల గురించి అంతము వరకు లేదా సంపూర్ణంగా ప్రేమించే ప్రేమ. కనుక నీవు నేను గుర్తించాలా, తాను ఏర్పరచుకున్నప్పుడే, యేసుక్రీస్తు ప్రభువారు ఏర్పరచుకున్నప్పుడే ఇస్కరియోతు యూదా అప్పగిస్తాడని తెలుసా తెలియదా? కనుక నీ యొక్క నా యొక్క ఆది అంతము రెండు తెలుసు. ఈ రెండు బిందువుల మధ్య ఎన్నోసార్లు తప్పిపోతామని తెలుసు, పడిపోతామని తెలుసు, ఓడిపోతామని తెలుసు, అప్పగిస్తామని తెలుసు, దుఃఖపెడతామని తెలుసు, బాధిస్తామని తెలుసు, తన హృదయానికి గాయము మానని వేదన కలిగిస్తామని తెలుసు. అయినా ప్రేమించిన ప్రేమ ఇది. ఉంటామంటే మనము ఒక మాట మనకు బాధ కలిగితే మళ్ళా నా గడ ఇంటి గడప తొక్కితే ఉంటా అంట మనం. మన ప్రేమకి దేవుని ప్రేమకి ఎంత వ్యత్యాసమో చూడండి. ఇది ప్రేమ అంటే. కనుక లోకంలో ఈ ప్రేమ కనుగొనలేము. ఎంతో ప్రేమించిన ప్రేమ ఆగిపోలే, ఇంకా కొనసాగుతూనే ఉంది. ఏ ప్రేమ? అంతము వరకు సంపూర్ణంగా ప్రేమించే ప్రేమ. నీ రక్షణ పరిపూర్ణము చేయబడే దినం, లేదా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రాకడ వరకు, లేదా నీ పోకడ వరకు, అంతము వరకు నిన్ను ప్రేమిస్తూనే ఉండే ప్రేమ. ఈ ప్రేమకు బద్దులమై దేవుని ఏమని ఆరాధించగలం? కనుక అంతం వరకు పరిపూర్ణంగా ప్రేమించే ఈ ప్రేమ. ఎన్నిసార్లు ఈ వారంలోనే పడిపోయాము, తప్పిపోయాము, తెలిసి తెలిసి ఎరిగి ఎరిగి బాధించలేదా? అయినా నిన్ను ప్రేమిస్తున్న ఈ ప్రేమకు సజీవంగా నిన్ను నీవు సమర్పించుకుని నా హృదయపూర్వక ఆరాధనకి సమర్పిస్తున్నానయ్యా అని ఆరాధించబద్ధులమై ఉన్నాం. కనుక అంతము వరకు ప్రేమించే సంపూర్ణమైన ప్రేమతో ప్రేమించాడు. కనుక ఇది ప్రేమ అంటే. ఈ ప్రేమతో ప్రేమించి తను తాను అప్పగించుకున్నాడు. మూడవది ఏంటి చూడండి, ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం. చాలా వేగంగా వెళ్తాను, ఇప్పటికే ఆలస్యంగా వచ్చాను కనుక.
చూడండి, ఎఫెసీ రెండు నాలుగైదు వచనాలు.
అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహా ప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృప చేత మీరు రక్షింపబడి ఉన్నారు.
ఏ ప్రేమ? మహాప్రేమ చేత బ్రతికించారంట. ప్రేమకి ఏముంది? చచ్చిపోయిన వారిని సైతము లేపే శక్తి ఉంది. అది ఇక్కడ మీరు గమనించాలా. ప్రేమకేముంది? బ్రతికున్న వారిని కూడా, చనిపోయిన వారిని సైతము బ్రతికించగలిగిన సామర్థ్యం ఉంది. ఇంకొక మాట రాశాడు, మహాప్రేమ అనే మాట ఉపయోగించాడు. ప్రేమకు మహాప్రేమకు వ్యత్యాసం ఏంటి? సిరీస్ ఆఫ్ బైబిల్ స్టడీస్లో బేతనీలో చాలాసార్లు చెప్పాను ఇవి. అయినా నేను సెవెన్ ఇయర్స్ గ్యాప్ వచ్చింది కనుక మర్చిపోయి ఉంటారు. కొత్త మొహాలు కూడా కనబడతా ఉన్నాయి. చెప్పండి, ఎప్పుడు చూపించాడు ఈ ప్రేమ? ఒక మాట రెండింటిని కలుపుతుంది చూడండి, నాలుగైదు వచనాలు కలిపి ఒక కంజంక్షన్ వర్డ్ ఉపయోగించాడు. ఏమన్నాడు? చచ్చిన వారమై ఉండినప్పుడు ఇంకా రావాలా, అది ఒక స్టేట్మెంట్. సహితము అనే మాట గమనించాల. చచ్చినా సరే అని అర్థం మన భాషలో. కనుక చనిపోయినప్పుడు సహితము అనే మాట వెలుగులో ఇప్పుడు చెప్పండి, ప్రేమకు మహాప్రేమకు వ్యత్యాసం ఏంటో. బ్రతికున్న వారి మీద చూపించేది ప్రేమైతే, చనిపోయిన వారి మీద సహితము చూపించేది ఏమవుతుంది? అది బ్రతుకున్న వాళ్ళనే ప్రేమించడంలే మనము. తల్లిదండ్రులను ప్రేమించము, అత్తమామలు ప్రేమించము, బంధువులను ప్రేమించము, ఇరుగు పొరుగు వారిని ప్రేమించము, సంఘస్థులను ప్రేమించము, శత్రువుని ఎంత ఇంకే ఏమాత్రము ప్రేమించము. అది వేరే సిలబస్లోనే లేదు మనకి. కనుక ఇలాంటి ప్రేమ సామాన్యంగా బ్రతుకున్న వారిని ప్రేమించలేని లోకంలో చచ్చిపోయినప్పుడు ఎలా ప్రేమించావయ్యా? దేని బట్టి చనిపోతున్నాడు? అపరాధము పాపాన్ని బట్టి చనిపోయాడంట. రెండు ఒకట్లో చూసాం చూస్తాము. కనుక పాపం అపరాధం అంటే ఒక మనిషి మరణములో ఉన్నాడు, చనిపోయిన స్థితిలో ఉన్నాడు. ఒకసారి ఊహించండి, యేసుక్రీస్తు ప్రభువారి సిలువ లేదు, రక్తము లేదు, నిబంధన లేదు, పునరుత్థానము లేదు. ఇప్పుడు ఈ లెక్క ప్రకారము భారతదేశపు జనాభా ఎంతుంది? One twenty crores. ప్రపంచ జనాభా more than seven hundred crores. ఊహించండి, ఇప్పుడు నూట ఇరవై కోట్లు సిలువ లేనప్పుడు ఏ స్థితిలో ఉన్నట్టు? చనిపోయిన వారితోనే సమానం. పైనుంచి కిందికి తొంగి చూస్తే శవాలు గుట్టలు గుట్టగా కనబడతా ఉన్నాయి. ప్రేమ పొంగుకొస్తుందా? ఆలోచించాలా. ఏడు వందల కోట్ల జనాభా నీ యొక్క దృష్టిలో చనిపోయిన వారితో సమానమైతే, చచ్చిన శవాలు దుర్గంధం వెదజల్లుతూ ఉంటుంది. ఒక రోజు కాకపోతే రెండు రోజులు పెడితే ఇక వీళ్ళందరినీ చేయాలంటే డీప్ ఫ్రీజర్ ఏం లేదు కదా. ఏడు వందల కోట్ల జనాభా నుంచి దుర్గంధము పైకి వెళ్తూ ఉంటే, అందుకే అంటాడు యెషయా గ్రంథంలో ఎలా ఉందంట, అరికాల మొదలు మొదలుకొని నడినెత్తి వరకు కొంచెమైనా స్వస్థత లేదు, గాయాలు, పచ్చి పుండ్లు, దెబ్బలు, స్రవించబడుతున్న దుర్వాసన. దుర్వాసన పైకి వెళ్తా ఉంటే దేవునికి ఆనందమా అండి? కనుక నీవు నేనే ఇంత భయంకరంగా ఊహించడానికే చాలా కష్టంగా ఉంది. వాస్తవికంగా మనమందరం ఈ స్థితిలో ఉన్నప్పుడు దేవుడు ఏం చూపించాడు? చనిపోయిన సహితము నీ ఎడల నా ఎడల కనపరిచింది మహాప్రేమ. ఇది లేదు లోకంలో. భక్తి బ్రతికున్నప్పుడే ప్రేమించలేని ఈ లోకంలో చచ్చినప్పుడు నన్ను ప్రేమించలేని నీ ప్రేమకు నేను ఏం చెల్లించాలయ్యా? నీ ప్రేమలో శక్తి ఉంది, మరణములో నుంచి జీవంలోనికి దాటించగలిగిన సామర్థ్యం ఉంది. అందుకే నన్ను ఇంతగా ప్రేమించి, మహాప్రేమ చేత ప్రేమించి, అపరాధము పాపం బట్టి చచ్చిన నన్ను తిరిగి బ్రతికించిన మహాప్రేమకు బద్ధుడనై నన్ను నేను నీకు సమర్పించుకుని ఆరాధిస్తున్నానయ్యా అని ఏం చేయాలా? ఆరాధించబద్ధులమైన. ఇది మహాప్రేమ. కనుక ఎంతో ప్రేమ చేత ప్రేమించాడు, మన కొరకు అప్పగించుకున్నాడు. అంతము వరకు సంపూర్ణంగా ప్రేమించాడు, మన కొరకు అప్పగించుకున్నాడు. ఇక్కడ రాయబడిన ఈ మహా ప్రేమ, ఈ మాట వెలుగు మహాప్రేమ చేత ప్రేమించాడు, నీ కొరకు నా కొరకు తన్ను తాను శిలువ మరణానికి అప్పగించుకున్నాడు. ఈ దేవుని ప్రేమకు నీవు నేను ఏమి బదులు ఇవ్వగలం? నాలుగవది ఏంటి చూడండి, ఎఫెసీ పత్రిక మూడు, ఇదే పుస్తకంలో ఉంది. పదిహేను పద్దెనిమిది మధ్య భాగం చూద్దాం, ఎందుకంటే సమయం హద్దుబాటును బట్టి.
తన మహిమైశ్వర్యం
ఇంకా ఇంకా కిందికి రండి.
దేవుని సంపూర్ణ సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరు పారి
ప్రేమ యందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు పొడుగు లోతు ఎత్తు ఎంతో గ్రహించుకున్నటకును.
సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు
పంతొమ్మిది.
జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తన తగిన శక్తి గల వారు కావాలని ప్రార్థించుతున్నాను.
కనుక ప్రేమ యందు వేరుపారి. ఏ ప్రేమ ఇది? ఈ ప్రేమ కొలమానం లేదు చూడండి. ఏం మాట్లాడాడు? ఇది నీ ఎడల చూపించిన ఈ ప్రేమ తెలుసుకోవాలంటే ఏం కావాలా? శక్తి కావాలి. ఇక్కడ రాస చూడండి, తెలుసుకున్న వాళ్ళని పంతొమ్మిది చూడండి, శక్తి గలవారు కావాలని తెలుసుకున్నట్టుకు శక్తి కావాలా అంటే మన గ్రాహ్యానికి మించినదని అర్థం. దేవుని ప్రేమకు కొలమానం లేదు చూడండి. దేవుని ప్రేమ పొడల్పు కొలవగలమా? కొలవలేము. వెడల్పు కొలవలేము, లోతు కొలవలేము, ఎత్తు. అందుకేమన్నాడంటే ఎందుకు వచ్చిన గొడవరా, పంతొమ్మిదిలో ఒక మాట చెప్తాను మీకు అని చెప్పి ఏమన్నాడు, వివరించడానికి ఒక సామాన్యమైన స్టేట్మెంట్ ఉపయోగించాడు. ఏమన్నాడు? జ్ఞానానికి అది. అరే నీ మనుష్య జ్ఞానముతో ఆలోచిస్తే నీ జ్ఞానానికి మించింది అన్నాడు ఆయన. కొలమానము కొలత లేని ప్రేమతో ప్రేమించాడు. దీని గురించి ఆలోచిస్తే నీ జ్ఞానము సరిపోదు అన్నాడు. అందుకే ఏమన్నా మించినది, beyond your imagination and wisdom. నీ జ్ఞానము ఊహకు ఆలోచన తలంపులకు మించిన ప్రేమ.
అది జ్ఞానానికి మించిన ప్రేమ. కనుక ఈ భూమి మీద ఉన్నంత కాలం నువ్వు అర్థం కాదు ఇది. ఒక పరలోకం వెళ్తే ఎందుకు? Human wisdom can not measure the measureless love of God. కనుక కొలత లేని దేవుని ప్రేమను కొలవటానికి ఈ మనుష్య జ్ఞానము బుర్ర పనికిరాదు, సరిపోదు. అందుకే ఇలాంటి ప్రేమ చేత ప్రేమించాడు, జ్ఞానానికి మించిన ప్రేమ. అయితే కేవలం వర్తమానం ఇవ్వాలి కనుక ఏదో మాటలు కొన్నిటిని మాత్రమే మీకు పొందికగా చెప్తున్నా. ఈ మాటలు కూడా వర్ణించలేం, వర్ణించలేని ప్రేమ, వివరించలేం మనం. అలాంటి ప్రేమ చేత దేవుడు నిన్ను నన్ను జ్ఞానానికి మించిన ప్రేమ చేత ప్రేమించాడు. ఐదవది చివరిది చూడండి, ఇర్మియా ముప్పై ఒకటి మూడు.
చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను.
అందరూ చూసుకున్నారు కదా. ఇప్పుడు నేను చదువుతాను చూడండి, ఎంతవరకు కరెక్టో కాదో కనిపెట్టండి. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించాను గనక విడవక నీడలా కృప చూపుతున్నాను. కరెక్టా కాదా? బైబిల్ చదివారు కదా. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించాను గనక విడవక నీడలా కృప చూపుచున్నాను. కరెక్టా కాదా? తప్పు చేయరాదన్నా చెప్పు ఏంటి? ప్రేమించుచున్నాను, వెరీ గుడ్.
కంటిన్యూ
ప్రేమించాను లేదు, ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ ఉపయోగించాడు.
ఉన్నాను.
ప్రేమించుచున్నాను, ప్రేమించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ప్రేమించుచూనే ఉన్నాడు. ప్రకటన ఒకటి ఆరులో ఒక మాట ఉంటది రమ్యంగా చూడండి. ప్రకటన ఒకటి ఆరు, మనలను ప్రేమించుచు తన రక్తము వలన మనల్ని కడిగిన వానికి అని రాశాడు చూడండి.
తన రక్తం
మనల్ని ప్రేమించుచు.
చాలు. మనలను ప్రేమించి తన రక్తం వలన కడిగిన వానికి లేదు, మనలను ప్రేమించుచు, ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్. ప్రేమించాడు, ప్రేమించుచూనే ఉన్నాడు. ఎంతవరకు ప్రేమిస్తావయ్యా? శాశ్వత కాలం వరకు ప్రేమిస్తాడు. దేవుడు శాశ్వతుడైన దేవుడు. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడు ముప్పై ఒకటిలో మాట చూస్తా. శాశ్వత కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఉంటాడు. ఆయన ఆది కానీ అంతము కానీ ఆరంభము కానీ ముగింపు కానీ లేనటువంటి వాడు. అయితే మనకు ఆది ఉంది, మనకు అంతము కూడా ఉంది భూమి మీద. ఒకసారి ఊహించండి, దేవుడు ఈ రెండు బిందువుల మధ్య ఉన్న ఈ కాలములో నిన్ను నన్ను ఏం చేస్తూనే ఉన్నాడు? ప్రేమించుతూనే ఉన్నాడు. నువ్వు పుట్టక మునిపే ప్రేమలో ఏర్పరచుకున్నాడు. అందుకే ఎఫెసీ ఒకటి ఏడులో అంటాడు, జగత్తు పునాది వేయబడక మునిపే క్రీస్తునందు ప్రేమ చేత మిమ్మల్ని ఏర్పరచుకొనెను. అర్థమైందా? ప్రేమ ఎంతవరకు ఏర్ప ఏర్పరచుకుని ఉన్న మాటలు, జగత్తుకు పునాది వేయబడక మునిపే more than one thousand eight hundred crores years.
ఒక వెయ్యి ఎనిమిది వందల సంవత్స కోట్ల సంవత్సరాల క్రితము అని జగత్తుకు పునాది ఎప్పుడు వేయబడింది? Before the foundation of the world అన్నాడు. భూమికి పునాది ఎప్పుడు వేశాడంటే రెండు వేల సంవత్సరాల రెండు వేల కోట్ల సంవత్సరాలు క్రితము భూమికి పునాది వేశాడు. According to science, Big Bang theory. రెండు వేల కోట్ల సంవత్సరాల క్రితమే దేవుడు నిన్ను నన్ను ఎప్పుడు ఏర్పరచుకున్నాడంటే అప్పుడే ఏర్పరచుకున్నాడు. మొన్నగాక వందేళ్ల క్రితము, నలభై ఏళ్ల క్రితం తల్లిదండ్రులు నిన్ను నన్ను కన్నారు. నువ్వు నన్ను కావాలని వాళ్ళు కూడా కోరుకోలే. అర్థమైందా? పుట్టిన తర్వాతనే కుమారుడా కుమార్తె. నీవు నేను తల్లిదండ్రుల గర్భములో ఉండక మునిపే దేవుని యొక్క ఆలోచనలో ఉన్నాం. ఎప్పుడు? రెండు వేల కోట్ల సంవత్సరాల క్రితం. అంటే ఊహించండి, దేవుడు నిన్ను నన్ను ఏ మంచితనం ఉందని దేవుడు నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడో చూడండి. ఉందా అండి? ఇది నా దేవుని యొక్క ఆలోచనలో రెండు వేల కోట్ల సంవత్సరాల క్రితం నువ్వు ఉన్నావు గనక బేతనీలో కూర్చోన్నావు ఇప్పుడు ఇక్కడ. అది అనంత జ్ఞానం అంటే. కనుక దేవుడు నిన్ను నన్ను ప్రేమతో ఏర్పరచుకున్నాడు. అది మొదలుకొని నువ్వు చనిపోయేంత వరకు, తర్వాత పరలోకం వెళ్ళేంత వరకు, నువ్వు శాశ్వత కాలం మొదలుకొని నువ్వు కూడా ఒక శాశ్వత కాలం వరకు ఉంటావు. ఎందుకు? దేవుని ఆలోచన అలాంటిది. కనుక అలాంటి ప్రేమ చేత, శాశ్వతమైన ప్రేమ చేత ప్రేమించుచూనే ఉన్నాడు. అందుకే నీవు నేనేం కాలేదు, లయం కాలేదు. అందుకే ఈ దేవుడు నీ యెడల నా యెడల కనపరిచిన ఈ ప్రేమ శాశ్వతమైనది. శాశ్వతమైనది అంటే ఇంక అయిపోయింది ఇక, వన్స్ ఫర్ ఆల్. మనిషి ఒకసారి ఏర్పరచుకున్న తర్వాత అయినా పశ్చాత్తాపడతాడేమో, కానీ దేవుడు కృత నిబంధనలు అనుసరించి నిన్ను నన్ను ఏర్పరచుకున్న తర్వాత పశ్చాత్తాపడడు. ఆది కాండం ఆరులో పశ్చాత్తాపడ్డాడు. భూమి మీద నరుని ఎందుకు చేశానా? అయితే మీరు కొత్త నిబంధన చూస్తే రోమపత్రిక పదకొండో అధ్యాయంలో చూస్తాం, ఆయన తన పిలుపు విషయమై పశ్చాత్తాపపడడు. What a classical statement it is. ఒకసారి నిన్ను ఏర్పరచుకున్న తర్వాత నీ జీవితంలో సమస్తము ఎరిగి నిన్ను ఏర్పరచుకున్నాడు. ఎలా ఊహించగలము? ఎలా మాట్లాడగలము? ఏ మాటల చేత దీన్ని వర్ణించగలం? ఇంతగా దేవుడు నిన్ను నన్ను ప్రేమించి కృప వెంబడి కృపను గరిస్తూ ప్రేమ, శాశ్వతమైన ప్రేమను నీ యెడల నా యెడల కనపరుస్తూ ఉంటే, ఆరాధించకుండా అలాగే వచ్చి అలాగే కూర్చుని వెళ్ళిపోతూ ఉంటే తేలిగ్గా దేవుని ప్రేమను తేలిగ్గా ఎంచొద్దు. ఇలాంటి ఐదంతల ఎంతో ప్రేమ, సంపూర్ణము ప్రేమ, అంతము వరకు ప్రేమించిన ప్రేమ, మహాప్రేమ, మనుష్య జ్ఞానానికే మించిన ప్రేమ, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించిన ఈ దేవుణ్ణి, ఆ ప్రేమకు బదులుగా నీకు నాకు ఈవిగా బహుమానంగా అనుగ్రహించబడిన Yesu క్రీస్తు ప్రభువాన్ని చూస్తూ తండ్రి అయిన దేవుడికి నిన్ను నీవు నూతనంగా అర్పించుకుని ఒక నూతనమైన విధానములో అది అనుగ్రహించే ప్రత్యక్షతను బట్టి దేవుని ఆరాధించినట్లుగా మన హృదయాలను నూతనంగా మండించునుగాక.